అందరికీ నమస్కారం అండి. కలిబాధలు పోగొట్టే పంచమహాయజ్ఞాల గురించి తెలుసుకుందాము. భగవంతునిపై నిశ్చలమైన భక్తి కలిగి ఉండాలంటే ఈ పంచమహాయజ్ఞాలను ఆచరించడం ప్రతి ఒక్కరి కర్తవ్యమని అంటారు. మన సాంప్రదాయం ప్రకారం యజ్ఞ యాగాదులు చేయడం వల్ల లోకం సుభీక్షంగా ఉంటుందని, అయితే యజ్ఞం అనగానే అదేదో వేదోత్తములు, పండితులు, పూజారులు మాత్రమే చేసే క్రతువులుగా భావించడం సహజం. పెద్ద పెద్ద యజ్ఞాలు లోక కళ్యాణం కోసం ఆలయాల్లో పండితులు, మఠాధిపతులు, పీఠాధిపతులు నిర్వహిస్తూ ఉంటారు. అయితే కలిబాధల నుంచి విముక్తి కోసం, మన శ్రేయస్సు కోసం ప్రతి ఒక్కరూ పంచమహా యజ్ఞాలు ఆచరించాలని శాస్త్రం చెబుతుంది. దేవయజ్ఞం, పితృయజ్ఞం, భూతయజ్ఞం, మనుష్యయజ్ఞం, బ్రహ్మయజ్ఞం అనే పంచమహా యజ్ఞాలు అని అన్నారు. పండితుల నుంచి పామరుల వరకు ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆచరించవలసిన ఈ పంచమహా యజ్ఞాల గురించి తెలుసుకుందాము. ముందుగా దేవయజ్ఞం. దేవయజ్ఞం అంటే ఈ చరాచర సృష్టికి కారణమైన భగవంతునికి కృతజ్ఞత తెలుపుతూ ఆచరించే యజ్ఞం. దేవయజ్ఞం ఆచరించడం ఎంతో సులభం. ప్రతినిత్యం మన ఇంట్లో భగవంతుడికి పూజ చేసి దీపం వెలిగించి పుష్పం, జలం, ధూపం, నైవేద్యం సమర్పించి కర్పూర హారతినివ్వడం వలన దేవతలు ప్రీతి చెందుతారు. అయితే ఈ క్రతువులలో మొత్తం ఎక్కడా పొరపాటు జరగకుండా చూసుకుని పెద్ద పెద్ద స్తోత్రాలు చదవలేకపోయినా దేవుని నామాన్ని భక్తి శ్రద్ధలతో ఉచ్చరిస్తే చాలు. ఈ పూజకు కావాల్సింది భక్తి మాత్రమే. మనకు జీవితంలో ఏ లోటు లేకుండా జీవితాన్ని సక్రమ మార్గంలో నడిపించే దైవానికి కృతజ్ఞత తెలుపుతూ చేసే పూజకు దైవయజ్ఞం అని అంటారు. తర్వాత పితృయజ్ఞం. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను గౌరవించి వారు సంతోషపడేలా జీవించడమే పితృయజ్ఞం. ఏమిచ్చినా తల్లి రుణం తీర్చుకోలేమని అంటారు. అందుకే మన పురోగతికి కారణమైన తల్లిదండ్రులు సేవించడం ఒక యజ్ఞంతో సమానంగా శాస్త్రం కీర్తించింది. అలాగే మరణించిన మన పూర్వీకులను పితృదేవతలని అంటారు. ఏడాదికోసారి వారిని స్మరిస్తూ తర్పణాలు, శ్రాద్ధకర్మలు నిర్వహించడం వలన వంశాభివృద్ధి కలుగుతుంది. అందుకే ఈ క్రతువులను శాస్త్రం యజ్ఞంతో పోల్చింది. ఈ విధంగా తల్లిదండ్రులను సేవించడం, పూర్వీకులకు శ్రాద్ధ తర్పణాలు విడిచిపెట్టడాన్నే పితృయజ్ఞం అని అంటారు. తర్వాత భూతయజ్ఞం. ఈ సృష్టిలో రకరకాల పశుపక్షాదులు, క్రిమి కీటకాలు మనిషిపై ఆధారపడి జీవిస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని భూతదయతో సంరక్షించడం మన కర్తవ్యం. మూగజీవులకు అపకారం తలపెట్టకపోవడం, వాటిపై ప్రేమ ఆదరణ చూపించడమే మానవుని కనీస ధర్మమని, ప్రతిరోజు మనం తినే ఆహారంలో కొంత భాగాన్ని మూగజీవులకు సమర్పించడం, వాటిని ప్రేమతో ఆదరించడమే భూతయజ్ఞం. తర్వాత మనుష్యయజ్ఞం. గృహస్థ జీవితం గడిపేవారు అతిథి అభ్యాగతులకు తప్పకుండా ఆదరించాలి. మనకు ఉన్నంతలో అతిథులను ఆదరించాలని, అభ్యాగతులను సేవించాలని, ఉన్నదాన్ని నలుగురితో పంచుకోమని చెప్పడమే మనుష్యయజ్ఞ పరమార్థం. అతిథి దేవోభవ అని శాస్త్రం చెబుతుంది. మనకు ఇంటికి వచ్చే అతిథులను మనకున్నంతలో ఆచరించడమే మనుష్యయజ్ఞం. మన శక్తి కొలది అవసరంలో ఉన్న వారికి ఆదుకోవడం మనుష్యయజ్ఞం ముఖ్య ఉద్దేశం. తర్వాత బ్రహ్మయజ్ఞం. మన ధర్మ గ్రంథాలైన వేదాలు, రామాయణ, భారత, భాగవతం వంటి ఇతిహాసాలు, పురాణ గ్రంథాలు పఠిస్తూ వాటిని వ్యాప్తి చేయడమే బ్రహ్మయజ్ఞం. దీనినే ఋషియజ్ఞం అని కూడా అంటారు. పురాణ ఇతిహాసాలు చదవడం, వినడం, పారాయణ చేయడం, స్మరించడం, ప్రవచనం చేయడం కూడా బ్రహ్మయజ్ఞంలో భాగమే. పురాణాలను ప్రతి ఒక్కరూ గౌరవించాలని చెప్పడమే బ్రహ్మయజ్ఞం యొక్క పరమార్థం. ఈ కలియుగంలో కలిబాధల నుంచి ఉపశమనం పొందాలన్నా, భగవంతునిపై నిశ్చలమైన భక్తి కలిగి ఉండాలన్నా ఈ పంచమహాయజ్ఞాలను ఆచరించడం ప్రతి ఒక్కరి కర్తవ్యమని అంటారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.